తమ్ముడు నువ్వు కాసేపు నీళ్లు తాగి, రామ్మూర్తి తమ్ముడు తమ్ముడు
అక్క మీ మాట నేను వినాలి, మీరు సమాధానం చెప్పాలి.
మీరు ఎంతమందిని తీసుకున్నా సుజాత గారు, సుజాత గారు మీరు ఎంతమంది తీసుకున్నా ఎంతమంది వెళ్ళిపోయినా సరే తమకేం కాదు, ఖచ్చితంగా పార్టీకి మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఇరవై ఎనిమిది ఎన్నికల్లో ఖచ్చితంగా మళ్ళీ వచ్చేస్తామని ఒక భరోసా ధీమా అయితే వ్యక్తం చేస్తున్నారు.
కాసేపు నీళ్లు తాగి ప్రశాంతంగా ఒక ఐదు నిమిషాలు నాకు టైం. ఎస్, నేను పోటీకి సిద్ధంగా ఉన్నాను అంటున్నా.
అక్క ఒకటే ఒకటే క్వశ్చన్, మళ్ళీ మళ్ళీ ఒకటే ఒకటే క్వశ్చన్ మీకు ఒకటే అడుగుతున్నాను.
ఒక నిమిషం తమ్ముడు, ఒకటి నిమిషం ఒకసారి క్లారిఫై చేసుకో మనిషికి.
రాజీనామాలు చేసి వస్తే గెలిపించుకోమనే వాదన లేదు మీద మీ మంత్రుల మీద మీకు నమ్మకం లేదా? ఈ రెండింటికి సమాధానం చెప్పండి.
Right, can you answer Sujatha గారు?
సరే, మీరు మాట్లాడండి, ఎంతసేపు అయినా మాట్లాడండి.
సుజాత గారు can you answer please?
అవును,
Yes yes నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక్క నిమిషం వాళ్ళ దగ్గర వెళ్ళిపోయిన నాయకుల గురించి అనరాని మాటలన్నీ అన్నాడు. నేను దానికి ఏం బాధపడను. ఎందుకోసము అనంటే గతంలో మా పార్టీలో నుంచి పోయినప్పుడు మేము కూడా అలాగే తిట్టాం కదా, ఆ పెయిన్ వాళ్ళకు ఉంటది, దాన్ని నేనేమై కాదనను. నూటి నూరు శాతం వాళ్ళ పైన వాళ్ళకు ఉన్నది. నీలాంటి వాళ్ళు నీలాంటి వాళ్ళు తమ్ముడు, నువ్వు ఉద్యమకారునివి, నీకు అవకాశాలు రాక ఇబ్బంది పడినోనివి, నీలాగనే మీ పార్టీ మీ ప్రభుత్వం గతంలో ఆలోచించితే గనక ఈ రోజు ఈ దుస్థితి మీ పార్టీకి పట్టకపోయేది. ఒకసారి గుర్తుంచుకో. నువ్వే ఇందాకన్నావు నిన్న ఒక ఒక ఆవిడ మీ టిఆర్ఎస్ నుంచి మా పార్టీకి పట్టిన గతి మీ పార్టీకి కూడా పడుతుంది అన్నది. అంటే వాళ్ళు గతి పట్టింది అని ఈ రోజు పోరాడిన వాళ్ళు కష్టపడిన వాళ్ళు అందరు ఫీల్ అవుతున్నారు కదా. మరి ఈ ఫీలింగ్ కి ఈ రోజు మా కాంగ్రెస్ పార్టీ నిజంగానే నేను ఒక మాట చెప్తున్నా, మీరు క్లారిటీగా వినండి. వాళ్ళు ఎవరు వచ్చి ఎవరన్నా ఈ రోజు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన ఎమ్మెల్యేలు మేము మా నియోజకవర్గం అభివృద్ధికి కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధిని చూసి వస్తున్నాము అనే మాట మాట్లాడితే అది తప్పు అంటాను నేను. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వచ్చినా రాకున్నా అభివృద్ధి చేస్తది, వాళ్ళు వచ్చినా రాకున్నా వాళ్ళ నియోజకవర్గాలకు నిధుల్ని కేటాయిస్తోంది. మా ఇన్ఛార్జ్ ఎమ్మెల్యేలు ఎవరైతే ఇన్ఛార్జ్ కంటెస్టెడ్ ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళకి మేము నిధుల్ని పూర్తి స్థాయిలో వాళ్ళ వాళ్ళ చేతిలో ఫ్రీ హ్యాండ్ గా వదిలినాం, అన్ని పనులు వాళ్ళు చేస్తున్నారు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు, సంక్షోభం కూడా లేదు. నేను ఒక విషయం చెప్తున్నా, మీరు ఇందాక అడిగారు కదా ఒక మాట కెలికిరు కాబట్టి మేము ఈ రోజు కాంగ్రెస్ పార్టీ గేట్లు ఓపెన్ చేసిందంటే అవును బరాబర్ నేను చెప్తున్నా ఈ మాట. మీరు అన్నదానికి నా దగ్గర ఆన్సర్ ఒకటే, మీరు రాజీనామా చేసి రావాలి రాజీనామా చేసి రావాలి అని అంటున్నారు కదా. ఇప్పుడు మేము కాముగా కూర్చుంటే మీరు మీ మీ గత ముఖ్యమంత్రి, మీ గత ఎమ్మెల్యేలు, మంత్రులు అందరు కూడా మేము మూడు నెలల్లో మేము అధికారంలోకి వస్తాము, ఆరు నెలల్లో మేము ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుంది అన్నప్పుడు మా మా ఎమ్మెల్యేలు మీరు తీసుకొని రాజీనామా చేసి పోటీ చేయిస్తుంటారా? ఎట్లా తీసుకుందామని ఆలోచన చేశారు? ఎట్లా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని మీరు ఆలోచనలో పోయింటారు? ఎనిమిది ఓట్లు ఎనిమిది సీట్లు వచ్చినోడు మేము ప్రభుత్వాన్ని కూల్చేస్తా అంటాం, ముప్పై తొమ్మిది సీట్లు వచ్చినోడు ప్రభుత్వాన్ని కూల్చేస్తాడు. ఏ అధికారంతో మీరు అంటారు? ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుకి గౌరవించారా? రాజ్యాంగం పుస్తకం చేతిలో పట్టుకొని మాట్లాడుతున్నారు. వీళ్ళు తెచ్చిన చట్టాన్ని వీళ్ళు అవలంబించారు, వీళ్ళు తెచ్చిన చట్టానికి వీళ్ళ గౌరవం లేదు అంటున్నారు. మరి ఎవరు తెచ్చినా చట్టం ఒకటే. ఈ రోజు అధికారంలో మీరుంటారు, రేపు ఇంకొకరు వస్తారు, ఈ రోజు మేమున్నాం, రేపు ఇంకొకరు వస్తారేమో. కానీ నిజంగానే మీకు చిత్తశుద్ధి ఉంటే, నిజంగానే చిత్తశుద్ధి ఉంటే ఆ రోజు మీరెందుకు మమ్మల్ని మా పార్టీలో నుంచి వచ్చినప్పుడు రాజీనామా చేయలేదు? రాళ్ళు తీసుకొని కొట్టినరా, లేకపోతే వాళ్ళ మీద బుల్లెట్ ప్రూఫ్ చేసి
Two by three two by three two by three percentage ఇప్పుడు వచ్చే తీసుకోండి అంటున్నా, ఇప్పుడు వచ్చే తీసుకోండి.
చెప్తా, ఆగు, నేను మధ్యలో మాట్లాడద్దని చెప్పిన నా దగ్గర లెక్కలు పత్రాలు అన్ని ఉన్నాయి. సబితా ఇంద్రారెడ్డి నుంచి మొదలు పెడితే సబితా ఇంద్రారెడ్డి గారు, సుధీర్ రెడ్డి, సబితా ఇంద్రారెడ్డి, రోహిత్ రెడ్డి, ఇట్లా ఫలానా పన్నెండు మందికి నేను చెప్తా, డేట్లతో సహా స్టేట్మెంట్ ఇస్తా మీకు కావాలని అంటే. ఏ ఒక్కళ్ళు పన్నెండు మంది ఒక్కసారి మీ పార్టీలో వచ్చి విలీనమైన చెప్పండి. ఇలాగే ఒక్కొక్కరు వచ్చారు మీ పార్టీలో, అందరు కలిసి పన్నెండు మంది, మా దరిద్రుడు తాండూరు నుంచి వచ్చిన రోహిత్ రెడ్డి పన్నెండు మంది కలిసి స్పీకర్ దగ్గర పోయి మేము పార్టీ కాంగ్రెస్ పార్టీ ఎల్పీని విలీనం చేసుకుంటున్నామని ఆరు నెలల తర్వాత ఒక్కొక్కరుగా పోయి విలీనం చేసుకుంటున్నామన్న మాట చెప్పారు. డేట్లతో సహా. పోయిన డేట్లు ఎక్కడ పోవు, వాళ్ళు పోటీ చేసింది కాంగ్రెస్ పార్టీలోనే, చరిత్రలో వాళ్ళు మర్చిపోకుండా మర్చిపోయిన చరిత్రను ఎవరు మరిపి రాయలేరు.
రైట్ సుజాత గారు, సుజాత గారు, సుజాత గారు ఒకటే సూటి ప్రశ్న, హానెస్ట్ గా ఆన్సర్ చేయండి.
కాబట్టి ఆ పాయింట్ మాట్లాడొద్దు, మాట్లాడొద్దు, నాకు చెప్పనీయాలి, చెప్పనీయాలి.
సుజాత గారు, సుజాత సుజాత గారు ఒకటే ఒకటే ప్రశ్న, చాలా హానెస్ట్ గా.
నా నా టైం కూడా నువ్వే తినేస్తే ఇక్కడ ఊరుకునేది ఎవరు లేరు. నా టైం కూడా నువ్వే తినేస్తే చెప్పేది వినాలి, క్లియర్ గా వినాలి.
సుజాత గారు, సుజాత గారు ప్లీజ్, నేను ఒకటే సూటి ప్రశ్న అడుగుతున్నాను, హానెస్ట్ గా ఆన్సర్ చేయాలి.
నాకు సిగ్నల్ చెప్పేది చెప్పేది
సుజాత గారు ఒకటే ప్రశ్న అది, మీకు రాజీనామా చేసి తీసుకోవడంలో వచ్చిన అభ్యంతరం ఏంటి? రాజీనామా చేసి welcome చేయొచ్చు కదా, ఆ ఆ పాయింట్కి వచ్చిన మీకు అభ్యంతరం ఏంటి?
ఇప్పుడు అవసరం లేదు, ఎన్నికలు అవసరం లేదు ఇప్పుడు. ఎందుకంటే కేసీఆర్ పెట్టిన వాత, కేసీఆర్ చెప్పినటువంటి స్థితిగతుల ఆధారంగా ఈ రోజు.
భయం.
ఎందుకంటే నేను ఒకటి అడుగుతా, గతంలో పన్నెండు మందిని తీసుకున్నప్పుడు వీళ్ళెందుకు రాజీనామాలు చేయించలేదు? ఇందాక బి బీజేపీ వాళ్ళు రాజీనామాలు చేసి మళ్ళీ మేము పోటీ చేసామంటారు. ఎక్కడ రాజీనామాలు చేసిండ్రు? ఆ కర్ణాటకలో ప్రభుత్వాన్ని కూల్చేసినప్పుడు అప్పుడున్న స్పీకర్ వాళ్ళని సస్పెండ్ చేస్తే ఇరవై మందికి ఎన్నికలు జరిగినాయి, వీళ్ళు రాజీనామాలు చేయించలేదు. ఇదే మహారాష్ట్రలో అక్కడ స్పీకర్ మాకుంటే ఆయన సస్పెండ్ చేసి వాళ్ళకు ఇరవై మందిని అక్కడ కూడా పద్దెనిమిది ఇరవై మందిని సస్పెండ్ చేస్తే అప్పుడు ఎన్నికలు జరిగినాయి. వీళ్ళంతటా వీళ్ళు ఎవ్వరు కూడా డైరెక్ట్ ఎన్నికలకు పోలేదు. మధ్యప్రదేశ్ లో కూడా మా స్పీకర్ రాజీనామా చేయి వాళ్ళకి సస్పెండ్ చేసిండు, అయితేనే ఎన్నికలు వచ్చినాయి. వీళ్ళేదో గొప్పలుగా చెప్పుకొని సంకలు బాదుకొని లేకపోతే మేము గొప్ప యోధులము, మేము మళ్ళీ పోటీ చేస్తే గెలుస్తామని బీజేపీకి అంత సీన్ లేదు. ఇప్పుడు మహారాష్ట్రలో చూసారు కదా వచ్చినటువంటి రిజల్ట్, ఎంతమంది పార్లమెంట్ సభ్యులు గెలిచిర్రు. దరిద్రాతి దరిద్రంగా అక్కడ మొత్తం శివసేన గుర్తులు గుంజుకొని, అక్కడ ఉన్న శరద్ పవార్ గుర్తుల్ని గుంజుకొని ప్రభుత్వాన్ని హీనాతి హీనంగా చేసినందుకే ఈ రోజు పార్లమెంటు స్థానాలు అత్యధిక శాతం కాంగ్రెస్ కూటమి గెలుచుకుంది. ఏదో ఇద్దరు ఇక్కడ తెలంగాణలో ఈటల రాజేందరు లేకపోతే ఆరాటి రాజగోపాల్ రెడ్డి రాజీనామా చేసి పోటీకి పోయిండు. అది ఎందుకోసం పోయిండు? ఈటల రాజేందర్ తన స్వలాభాల కోసం పోయిండు, తన ఆస్తుల్ని కాపాడుకోవడం కోసం పోయిండు, దేవాదాయ భూముల్ని రక్షించుకోవడం కోసం పోయిండు, ఈడీ దాడుల్ని తప్పించుకోవడం కోసం పోయిండు. కేవలం రాజీనామా అనే మాట అబద్ధం చెప్పి కేసీఆర్ కి కూవట్టుగా బీజేపీలోకి పోయిండు ఆనాడు. అది నిజమైనటువంటి రాజీనామా కాదు, కేవలం కాంగ్రెస్ ని డ్యామేజ్ చేయాలి, రేవంత్ రెడ్డి గారు పిసిసి అయ్యారు కాబట్టి కాంగ్రెస్ ఊపు తెలంగాణలో వచ్చింది, దాన్ని డ్యామేజ్ చేయాలని ఎన్నికలకు పోయిండు.
Right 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 right.
రెండోది ఇది ఇది రాజగోపాల్ రెడ్డి కాదు, రాజగోపాల్ రెడ్డిని ఉసిగొల్పి ఉమ్మడి నల్గొండ జిల్లాలో కాంగ్రెస్ పార్టీని డ్యామేజ్ చేయాలని రాజీనామా చేసింది.
So అప్పుడు అప్పుడు అప్పట్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు కాబట్టి మీరు ఇబ్బంది పెడుతున్నారు. సుజాత గారు, సుజాత గారు,
ఏమైంది అక్కడ? మళ్ళీ బీజేపీ ఓడిపోయింది.
రైట్
కాంగ్రెస్ ఏమో ఎమ్మెల్యేని చేస్తే బీజేపీ ఏమో మాజీని చేసింది.
సుజాత గారు,
మళ్ళీ కాంగ్రెస్ లోకి వస్తే కాంగ్రెస్ మళ్ళీ ఎమ్మెల్యేని చేసింది రాజ రాజగోపాల్ రెడ్డి. ఇది కాంగ్రెస్ చరిత్ర. మీరు మళ్ళీ మళ్ళీ కాంగ్రెస్ లో రాజీనామా చేయకుండా ఎందుకు పోయారు ఎందుకు పోయారు అని అంటే మీరు ఒకసారి పన్నెండు మందిని ఒకసారి ఇరవై మందిని లాక్కున్నప్పుడు తెలివి లేదా మీకు రాజీనామాలు చేయించాలని? ఎనభై ఎనిమిది మందిని మీరు మ్యాండేట్ ఇచ్చారు రెండు వేల పద్దెనిమిదిలో, అయినా మీరు పన్నెండు మందిని లాక్కోవాల్సినటువంటి అవసరం ఏమున్నది?
రైట్ రైట్ సుజాత గారు, సుజాత గారు ప్లీజ్ నా మాట వినాలి.
ఒకంతా
నా ప్రశ్న, నా సూటి ప్రశ్న, రెండు వేల పద్నాలుగు ఇరవై మూడు మధ్య మీ మీ పార్టీని ఇబ్బంది పెట్టారు, మీ ఎమ్మెల్యేలను చేర్చుకున్నారు కాబట్టి ఇప్పుడు ఆ టిట్ ఫర్ టాట్ లాగా ఇప్పుడు కొనసాగుతుంది అంటారు, అంతేనా?
ఎక్కడ విలీనం చేసిందండి?
సూటి ప్రశ్న అదేనా?
No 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 ఇది పార్టీని కేవలం కేసీఆర్ కి బుద్ధి చెప్పడం కోసమే, ఇది కేవలం బీజేపీకి బుద్ధి చెప్పడం కోసమే. ఇంకోసారి ప్రజాపాలనని ఇబ్బంది పెట్టి ప్రజల కోసం పరిపాలించే ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టినందుకే
మీ మీ తరం కాదు, మీ చేసిన తరం కూడా కాదు.
పాలన గాడి తప్పుతుంది, పాలన నడిపియండి, అందుకని పోవడం కాదు
ఘాటు చెప్పుకునే తగ్గుతుంది ఇక్కడ.
రైట్ నవీన్ నవీన్ గారు నవీన్ గారు నవీన్ యాదవ్ గారు,
నాయకులకు ప్రజలకు ఇబ్బంది పెట్టడం కోసం కాదు, కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు నోటి దోల కోసమే ఈ రోజు జరుగుతున్నటువంటి పార్టీలు మార్పులు.
మీ మీకు మీకు మీ ఎమ్మెల్యేల మీద నమ్మకం లేదని చెప్పరాదండి, మీకు మీ మంత్రుల మీద నమ్మకం లేదని చెప్పరాదండి, మీకు మీ సీఎం మీద నమ్మకం లేదని చెప్పరాదండి.
ఈ రోజు కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పడము నీకెందుకు నమ్మకం లేకుంటే ఆ రోజు
మళ్ళీ ఒకలేదో అన్నది ఎవరో మాట్లాడిందని మీరు చెప్పడం ఏంది? ఇది ఎక్కడ అన్యాయం?
మీరు మీరు మాట్లాడతారా నన్ను మాట్లాడేయమంటారా?
ఇది ఎక్కడ అన్యాయం? మీకు ఎమ్మెల్యేల మీద మీకు నమ్మకం లేదని చెప్పండి,
రైట్ సమయం తక్కువ ఉంది, కంక్లూడ్ చేయాలి.
నా
మీ ఎంపీల మీద
నేను ఇద్దరు ఇంకా
స్క్రిప్ట్ మీరు మాట్లాడటానికి
మీ మంత్రుల మీద
ఇద్దరు ప్యానలిస్ట్ ఉన్నారు, ఇద్దరు మాట్లాడాలి.
కాదు, నా సమయం నా స్క్రిప్ట్, నా స్క్రిప్ట్ నన్ను మాట్లాడియాలి.
రైట్
మధ్యలో వచ్చేసాను,
అదే అట్లా కాదు.
రైట్ రైట్ సుజాత్ గారు సుజాత్ గారు
మధ్యలో ఎగ్జిట్ అయిపోతా నేను,
మీరు కౌంటర్ ఇచ్చేటప్పుడు మీరు
ఇద్దరు మిగతా ఇద్దరు ప్యానలిస్ట్ ఉన్నారు, వాళ్ళు కూడా
మధ్యలో
కరెక్ట్
మాట్లాడాలి.
వచ్చేసి ఎగ్జిట్ అయిపోతా.
మాట్లాడాలి. మీరు మాట్లాడుకుంటూ మేము
సుజాత్ గారు కంక్లూడ్ చేయాలి.
మాట్లాడియాలి. నువ్వు మాట్లాడినంత సేపు నేను డిస్టర్బ్ చేయలేదు.
వినుకుంటూ ఉండాలా? మీరు మీరు అధికార పార్టీ ఉన్నారు కానీ ఇంత దబాయిస్తే అధికార
రామ్మూర్తి తమ్ముడు,
సుజాత్ గారు సుజాత్ గారు ప్లీజ్ అర్థం చేసుకోవాలి, అందరికీ సమయం ఇవ్వాలి కాబట్టి మీరు త్వరగా కంక్లూడ్ చేయాలి సుజాత్ గారు.
అధికార పార్టీ మాకు మంచి మంచి పదవులు వస్తాయి అంటే దబాయిస్తే.
రైట్ నవీన్ యాదవ్ గారు, make your point. Naveen Yadav గారు,
సార్. నేను ఏమంటానున్నా అంటే ఇప్పుడు వాళ్ళకు వాళ్ళు ఇప్పుడు గతంలో కేసీఆర్ KCR UPA ప్రభుత్వం UPA ప్రభుత్వంలో మంత్రిగా చేసిండు.
నన్ను ఒక్క నిమిషం మాట్లాడిన తర్వాత ఒక్క నిమిషం, sorry for interruption, sorry for interruption, నన్ను ఒక్క నిమిషం మాట్లాడండి, నేను ఎగ్జిట్ అయిపోతాను, నేను ఎగ్జిట్
కేసీఆర్ టిఆర్ఎస్ వాళ్ళు
రైట్ రైట్.
అయిపోతాను.
హరీష్ రావు విజయరామారావు నాయ నరసింహారెడ్డి కాంగ్రెస్ లో మంత్రులు చేసిండ్రు.
ఎక్కడ కూడా బీజేపీ సొంతంగా రాజీనామా చేపించలేదు. వారం రోజుల కింద కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే కండువా కప్పింది బీజేపీ కాదా?
వాళ్ళు రెండో పార్టీలు రెండో. ఇప్పుడు సోనియా ఏమంటుందంటే బీజేపీ మీద పడుతుంది.
కేంద్రంలో నడ్డా సమక్షంలో, నడ్డా సమక్షంలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే కప్పిరా లేదా మీరు చెప్ప చెప్పాలి.
ఇవాళ కేటీఆర్ కేసీఆర్ గురించి మాట్లాడుతుంది కదా, కేటీఆర్ అన్నాడు కేసీఆర్ నిమిషం వరకు పోలీసు నిశ్చయంగా కేటీఆర్ అరెస్ట్ చేయకపోతే మీరు ఏమంటే
ఎందుకు రాజీనామా చేయించలేదు మీరు? ఎందుకు రాజీనామా చేయించలేదు? దీనికి నా దగ్గర నా దగ్గర క్వశ్చన్ ఉంది, మీ దగ్గర ఆన్సర్ ఎందుకు లేదు?
రేవు పార్టీ వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేస్తారు? నాలుగు రోజులు టీ పార్టీ వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేస్తారు?
నేను అడిగిన ఆన్సర్ చెప్పాలి, నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పాలి.
అధికారం అరెస్ట్ చేసి వాళ్ళకి ఎందుకు అరెస్ట్ చేస్తారు?
హర్యానాలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు తీసుకోవడానికి కారణం ఏంటి?
బుద్ధుడు వీళ్ళ వల్ల ప్రభుత్వం
కండువా ఎందుకు కప్పారు? నడ్డా ఎందుకు కండువా కప్పిండు? నాకు ఆన్సర్ కావాలి.
అక్క మీరు కేటీఆర్ కేసీఆర్ అంటే కదా, కేటీఆర్ కేసీఆర్
ఎందుకు రాజీనామా చేయలేదు? కాంగ్రెస్ నుంచి వచ్చిన మహిళా ఎమ్మెల్యేకి, మహిళా ఎమ్మెల్యేకి ఎందుకు రాజీనామా చేయలేదు? ఎందుకు కండువా కప్పిండు?
ఎందుకు అరెస్ట్ చేస్తారు అంటే లాలూచి పడుతుర్రా, లాలూచి పడుతుర్రా.
మాట్లాడుకోండి, నేను ఎగ్జిట్ అయిపోతున్నా, మాట్లాడుకోండి.